సెల్ వ్యాధి అనేది వంశపారంపర్యంగా వస్తుందని భద్రాద్రి జిల్లా డి.ఎం.హెచ్.ఓ డాక్టర్ శిరీష పేర్కొన్నారు. తల్లిదండ్రుల ఇద్దరికీ ఈ వ్యాధి ఉంటేనే పిల్లలకు ఈ వ్యాధి వస్తుందని అన్నారు. నేడు ప్రపంచ సికిల్ సెల్ anemia దినోత్సవం సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలోని గిరిజన భవన్లో ప్రత్యేక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ జతీష్ వి పాటిల్, ఎమ్మెల్యే తెల్లా వెంకటరావు, వైద్యాధికారులు, నర్సింగ్ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సికిల్ సెల్ anemia విద్యార్థులు ఎనేమియాపై విద్యార్థుల అవగాహన ర్యాలీ కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డి.ఎం.హెచ్.ఓ డాక్టర్ శిరీష మాట్లాడుతూ సికిల్ సెల్ anemia అనేది రక్తహీనతకు సంబంధించిన వ్యాధి అని పేర్కొన్నారు. ప్రపంచ సికిల్ సెల్ దినోత్సవం పురస్కరించుకుని అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని, ఈ వ్యాధి పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వివరించామని తెలిపారు.
నివారణ దినోత్సవం సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం గిరిజన్ భవన్లో సికిల్ సెల్ మీద అవగాహన కార్యక్రమం మరియు నిర్మూలన కార్యక్రమం ఒకటి మేము నిర్వహిస్తున్నాము. జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో స్క్రీనింగ్ టెస్టులు కూడా ఇక్కడ చేయబడుతున్నాయి. ఈ సికిల్ సెల్ ముఖ్యంగా వంశపారంపర్యంగా పేరెంట్స్ నుంచి పిల్లలకి వస్తుంది కాబట్టి అందరికీ అవగాహన కల్పించి సికిల్ సెల్ ఒకరి నుంచి ఒకరికి సంక్రమించకుండా మనము వాళ్ళని వాళ్ళకి అవగాహన కల్పించి స్క్రీనింగ్ చేసి ఇది జిల్లా వ్యాప్తంగా మేము.